హలో హాయ్ అందరికీ. ముందుగా అడ్వాన్స్గా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా పిల్లలు ఒక వీడియో చేశారండి, Matching Game video. ఆ వీడియో మీరు అందరూ చూసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలి. సో తప్పకుండా మీరందరూ పూర్తిగా చూడండి. సో ఇంకెందుకు లేట్, మనం వీడియో చూసేద్దామా? Let's get into the video. Hello hi అందరికీ. ఈరోజు మేము మ్యాచింగ్ గేమ్ ఆడుతున్నాము. నలుగురు పిల్లలతో కలిసి గేమ్ స్టార్ట్ అవుతుంది. సో మా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో చూద్దాము. ముందుగా హనీ అనే అమ్మాయితో మనం ఈ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తున్నాము. చూద్దాం తను కరెక్ట్గా పెడుతుందా లేదా. పెడుతుందా అనుకుంటున్నారా? రాంగ్ రాంగ్ పెట్టిందండి. నెక్స్ట్ వచ్చేసింది జెస్సీ అనే అమ్మాయి. జెస్సీ కరెక్ట్గా పెడుతుంది అంటున్నారా? నో. సో తను కూడా రాంగ్గా పెట్టేసింది. సో ఇలా కంటిన్యూ అవుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసింది మా పాప శ్రీనిక. సో తను మ్యాచ్ చేస్తుందంటారా? నో, తను కూడా రాంగ్ చేసేసింది. నెక్స్ట్ ఎవరు వస్తున్నారు గెస్ చేయండి. కరెక్ట్, మా చిన్న పాప వచ్చేసింది. తను కరెక్ట్గా పెడుతుంది అనుకుంటున్నారా? చూద్దాం ఏం చేస్తుందో. గేమ్ చేంజర్ తను. Wait and see. ఓ కొంచెంలో రాంగ్ అయిపోయింది. జస్ట్ టూ ప్యాకెట్స్ రాంగ్ అయిపోయాయి. సో తను చెక్ చేస్తుంది చూడండి వచ్చి. సో మళ్ళీ గేమ్ స్టార్ట్ అయింది, రీస్టార్ట్ అయింది. సో మళ్ళీ హనీ అనే అమ్మాయి స్టార్ట్ చేసింది. సో చూద్దాం ఇప్పుడైనా తను కరెక్ట్గా పెడుతుందేమో. నో, ఇప్పుడు కూడా తను కరెక్ట్గా పెట్టలేకపోయింది. నెక్స్ట్ వాళ్ళ అక్కయ్య జెస్సీ వచ్చేసింది. జెస్సీ ఈసారైనా ట్రై చేస్తుందా సెట్ చేయడానికి? చూద్దాం. తను బాగానే సెట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఓ నో, ఇప్పుడు కూడా రాంగ్ అయిపోయిందండి. తను కూడా షాక్లోనే ఉంది, మళ్ళీ రాంగ్ అని. నెక్స్ట్ మళ్ళీ మా పాప వచ్చేసింది శ్రీనిక. సో తనైతే ఏదో ఒకటి పెట్టేద్దాంలే అని పెట్టేసింది, బట్ ఇది కూడా రాంగే. నెక్స్ట్ మా గేమ్ చేంజర్ వచ్చేసింది. ట్రై చేస్తుంది పెట్టడానికి. Let and wait and see. No, wrong పెట్టేసింది. నెక్స్ట్ మళ్ళీ జెస్సీ వచ్చింది. చూద్దాం ఎప్పుడైనా సెట్ చేస్తుందా అని. నో, ఇప్పుడు కూడా సెట్ చేయలేకపోయింది. No problem Jessie, next time చూద్దాము. సో మళ్ళీ మా పాప వచ్చేసింది. శ్రీనిక సెట్ చేయమ్మా ఇప్పుడైనా. నో అండి, ఇప్పుడు కూడా తను సెట్ చేయలేకపోయింది. Will see next time. Next Honey వచ్చేసింది. చూద్దాం తినైనా ఈసారి కరెక్ట్గా పెడుతుందేమో. నో, కొంచెం మిస్టేక్ అయింది. So wrong.
So ఇప్పుడు మళ్ళీ జెస్సీ వచ్చింది. చూద్దాం ఎప్పుడైనా కనుక పెడుతుందేమో. ఓకే, జెస్సీ ట్రై చేస్తుంది. కొంచెం మిస్ అయ్యావు జెస్సీ, రాంగ్ పెట్టేసింది.
సో మళ్ళీ మా పాప వచ్చేసింది. చూద్దాం ఇప్పుడు ఎలా పెడుతుందో. ఓ తిను కూడా మళ్ళీ రాంగ్ పెట్టేసింది. సో ఇది కూడా wrong. Better luck next time Shiny. So మళ్ళీ పాప వచ్చేసింది హనీ. చూద్దాం కరెక్ట్గా పెడుతుందేమో. పెట్టేస్తుంది. ఓ కరెక్ట్గా పెట్టేసింది Honey. You are the winner.
Winner.
So ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.